చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి గౌరవ సభతో వస్తున్నారు మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఇవన్నీ ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌస్ లో మీరు ఉన్నారా హౌస్ లో మీరున్ను ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లి అవమానిస్తారా నేను గుర్తురాదా మీ కదా ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాను ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడండి ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం నేను ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు రోజులు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్ వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ రైకాడ్ చేసి బయటకు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారాయుడు గారు అన్నారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధి అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే ప్లీజ్ తెలియకుండా ఏదంటే అది మాడదే ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు పైకా చేస్తారో మాకు తెలుసు కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్ఓపీ గారు ఎల్ఓపి గారు ఎల్పి గారు సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భంలో సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు చెల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించిన సరే ఎవరు కూడా ఉపేక్షించే లేదు సహించలేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించం దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులు లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని

ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష విల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్ వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేశారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆ చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు నాకు అర్థం అవట్లేదు